మనతో పాటు music director shakeel గారు జాయిన్ అయ్యారు. షకీల్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
యా, నమస్తే అండి. యా యా గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
అయితే రీసెంట్గా harsha sai కేసు వింటూ ఉన్నాం మనం.
Yes yes.
YouTuber, influencer, అసలు harsha sai కేసులో ఏం జరిగిందండి? అంటే మెగా అనే సినిమా కాపీ రైట్స్ ఇవ్వనందుకే ఆ అమ్మాయి ఇలా చేసింది అని ఒక అంశాన్ని లేవనెత్తారు harsha sai గారు.
అంటే ఇప్పుడు కాపీ రైట్స్ ఇవ్వనంత మాత్రాన కాపీ రైట్స్ ఒక ఒక అబ్బాయి మీద అలా పెడతారా అని నాకు సాధారణంగా మీరే అని ఆలోచించింది. ఒక కాపీ రైట్స్ అంటే ఇప్పుడు అమ్మాయి ఏదో టూ క్రోర్స్ ఏదో ఇన్వెస్ట్ చేసిందని చెప్పి బయట మార్కెట్ లోకి వచ్చింది టాక్. అది ఇన్వెస్ట్ చేసిందంటే తనకి harsha sai మీద ఇన్వెస్ట్ చేసిందా, తను harsha సాయికి ఇచ్చిందా, లేకపోతే వాళ్ళిద్దరు కలిసి చేసే సినిమా కోసం పెట్టిందా అనేది ఒకటి ఫస్ట్ పాయింట్. నెంబర్ టూ ఏంటంటే ఇది ఎందుకో ఒక లవ్ the కాస్త ఫినాన్షియల్ వైపు డైవర్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. I think ఇది నాకు ఉన్న సిచ్యువేషన్.
ఎస్, ఇక్కడ ఖచ్చితంగా what you said is Shafi, what you said is that conspiracy is that she lived with him, అతనితోటి బతికింది, ట్రావెల్ చేసింది, వాళ్ళ కుటుంబానికి వీళ్ళ కుటుంబానికి తెలుసు, వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేస్తున్న విషయం తెలుసు. తెలిసి ఆయనకి ఇన్వెస్ట్ చేసింది. ఇన్వెస్ట్ చేయటం అనేది ఓ సినిమా తన ప్రొడ్యూసర్గా అతని హీరోగా ఇన్వెస్ట్ చేసింది. బలవంతం చేసి పెడతావా సస్తావా అంటే కాదు కదా, you are also interest ఉండబట్టేగా పెడతావు, ఎవడో కూడా డబ్బు బలవంతంగా రెండు పెట్టాడు కదా, డెఫినెట్గా interest.
Hundred percent.
Now economical issue, that is an economical issue. నువ్వు పెట్టావు, ఇప్పుడు దాని మీద రిటర్న్ కనపట్లేదు, ఇబ్బంది అయింది. సో నేను ఏదో పెట్టాను నీకు, కానీ ఇప్పుడు నాకు డబ్బులు కావాలి, నా డబ్బులు నేను పెట్టుబడి నాకు ఇచ్చేసి అని అడగటము, అది it is an economical disturbance. అతను ఏం ప్రామిస్ చేశాడు డబ్బులు నువ్వు పెట్టినప్పుడు, నీకు ఆరు నెలల్లో ఇస్తానన్నాడా, లేకపోతే సినిమా రిలీజ్ అయినాక ఇస్తానన్నాడా, లేకపోతే ఏమన్నాడో, all this between you economical issue. దీన్ని లైంగిక ఇష్యూగా మార్చడం అనేది it is a blackmailing effect. లైంగిక ఇష్యూగా మార్చడం అనేది బ్లాక్ మెయిలింగ్ మ్యాటర్ అని కనపడతారు.
Sir ఇప్పుడు
ఇప్పుడు
సార్ పోలీసులు కూడా సార్ యాక్చువల్లీ కేసు తీసుకునేటప్పుడు I think మీరు చెప్పినట్టుగా కేసు తీసుకునేటప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది ఇమీడియట్ గా రాసేసాడో కాకుండా కొంచెం తెలుసుకొని కొంచెం రాస్తే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను నేను యాక్చువల్లీ.
అలా ఉండదండి బ్రదర్, అలా ఉండదండి.
ఎస్, that's correct.
యాక్చువల్గా పోక్సో యాక్ట్ ప్రకారం పోక్సో యాక్ట్ చాలా స్ట్రాంగ్. అది మైనర్ అనే దాంట్లో వాళ్ళు అనాలిసిస్ తర్వాత ఫస్ట్ అయితే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు.
అంటే నేను harsha sai harsha sai గురించి మాట్లాడుతున్నాను.